ఏమిటి మీరు అడిగేది?
అవునండి, మా ఊరికి గ్రాంట్స్ పంపుతున్నాడు ప్రభుత్వ లెక్కల్లో ఉన్నా అవి స్కూల్ పిల్లల వరకు చేరట్లేదు. ఈ విషయంలో మీరు గట్టి చర్య తీసుకోవాలి.
మీరు రాసిచ్చిన కంప్లైంట్ పైకి పంపిస్తాం. త్వరలోనే ఈ విషయం మీద చర్య తీసుకుంటాం.
Thank you so much. మీ పత్రికలో మా ఊరి సమస్యలను శీర్షికలో నేను చెప్పిన విషయాలు ప్రచురిస్తే అసలు నిజాలు బయటపడతాయి. మా ఊరు ప్రజలకు మేలు జరుగుతుంది.
అలాగే.
డాక్టర్ గారు, మీరనేది?
అవునమ్మా, పక్కూరు వెళ్ళి ఈ మందులు తీసుకురాపోతే ఆవిడ మీకు దక్కదు.
అమ్మాయి గారు, బాబు గారు, మా అత్తకి జ్వరం బాగా ఎక్కువైపోయినది.
ఏమిటి హడావిడిగా వస్తున్నావు?
సమయానికి మా బావ లేడు. డాక్టర్ అత్తమ్మని చూసి యాభై రూపాయలకు మందులు రాసిచ్చాడు.
అరే రే, అమ్మాయి గారు ఇంట్లో లేరే. ఓ పంచే, నేను బ్యారల్ దగ్గరికి వెళ్తున్నాను. ఓ పది నిమిషాలు నువ్వు అక్కడికి రా, నేను డబ్బిస్తాను. ఆ పక్క వెళ్ళి మందులు కొనుక్కుంది కానీ. ఏ వెళ్ళు.
అత్తగే బాబు, దండాలు బాబు.
అలాగే దండాలు, వెళ్ళు.
బాబు గారు,
ఏంటే భయపడుతున్నావా? నేనే రాఘవేని. డబ్బు కావాలన్నావు కదూ, ఇస్తాను.
బాబు గారు
చూడు, మనిషికి మనిషికి అవసరం ఉంటుంది. నీకు డబ్బు అవసరం ఉంది, నాకు యాది నేను చెప్పిన మాట వినాలి, మాట వినవే. రమ్మంటూ ఉంటే నీకు డబ్బిస్తానే. యాది యాది ఎక్కడ కడతావే? రావాలి రమ్మంటుంటే. అందులోంచి బయటకు వెళ్ళడానికి తావలేదే. నా మాట విని బయటికి రా. చూడు, నేను చెప్పినట్టు విన్నావు అనుకో, నువ్వు కోరినంత డబ్బు ఇస్తాను. రావాలి రావాలి రావాలి. ఆ అది మంచి పిల్ల, గుడ్ గర్ల్. దా లక్ష్మి,
అలా చూస్తారే నాన్న? మానవత్వం మర్చిపోయిన తర్వాత యాదైతేనే నేనైతేనే.
లక్ష్మి
చిన్నప్పటి నుంచి యాది నేను మీ కళ్ళ ముందే పెరిగాం. యాదిలో మీరు కేవలం ఆడదాన్నే చూడగలిగితే నేను ఆడదానేగా నాన్న.
అమ్మా, అంత మాట అనకమ్మా, అంత మాట అనుకో.
యాది, యాది, నాన్నగారు నీతో మాట్లాడుతున్నప్పుడు నేను లోపల నుంచి విన్నాను. ఆయన ఉద్దేశం ఏమిటో ఊహించాను, అందుకే వచ్చాను. చూడు, ఆ తండ్రికి కూతురుగా అడగటం లేదు, ఓ జాలి గుండెగల ఆడదానికి అడుగుతున్నాను. ఆయన్ని మన్నించు. ఇక్కడ జరిగిందంతా మర్చిపో.
అమ్మాయి గారు, అంత పెద్ద మాటలనొద్దు. దేవతలాంటి మీ ముఖం చూసి ఈ లోకంలో ఎవరి పాపాన్నైనా క్షమించేయచ్చు.
చూడు, మీ అత్తగారికి మందులు కొని వెంటనే వైద్యం చేయించు. మీ అత్తగారికి ఏమైనా అయితే రాము భరించడు. తొందరగా వెళ్ళు.
అలాగే అమ్మాయి గారు.
ఒరే రాముడు, నువ్వు ఊరెళ్ళినాక నాకు రోగం ఎక్కువైపోనాదిరా. పిచ్చి పిల్ల యాది ఎంత కంగారు పడిపోయిందో. పక్కూరు పరిగెట్టి డాక్టర్ బాబుని తీసుకొచ్చి నాకు మందులు ఇప్పించిందిరా, నన్ను బతికించింది.
చాలే అత్త, నా ఇష్టం గొప్పగా బావకు చెప్తావేంటి? అట్లాంటి సమయంలో కావలసిన వాళ్ళు ఎవరైనా ఆ మాత్రం చేస్తారు. బావా, నువ్వు కాఫీ తీసుకో.
కావలసిన వాళ్ళు ఎంతమంది ఉన్నా ఏం చేస్తారో తెలియదు కానీ అమ్మకు నువ్వు చేసినంత ఎవరూ చేయరే. అది
చాలే బావా, అత్తేదో అట్టా మాట్లాడితే నువ్వు కూడా నన్ను గొప్పదాన్ని చేసి మాట్లాడాలా? అంత పొగడాలనుకుంటే లక్ష్మిగారిని పొగుడు.
లక్ష్మ?
అవును, మనిషి సాయం నేను చేశాను గాని డబ్బు సాయం అమ్మాయి గారే చేసింది. లక్ష్మి గారు డబ్బు ఇవ్వకపోతే నేను ఏడుస్తూ కూర్చునేదాన్ని.
లక్ష్మి, ఎక్కడికి వెళ్తున్నావు?
రాముతో కలిసి పాఠాలు చెప్పడానికి వెళ్తున్నాను.
పాఠాలు చెప్పడానికి వెళ్తున్నావు? పాఠాలు అక్కడికి వెళ్ళొద్దని చెప్పారా? నోరు మూసు లోపలడు. మన అంతస్తు పరువు మర్యాద మర్చిపోయి.
నాన్న, ఆ రోజు యాది ఒంటి మీద చేవేసినప్పుడు ఈ పరువు మర్యాద ఏమైంది నాన్న? చూడండి, నన్ను ఆపే హక్కు గాని ఈ పరువు మర్యాదల గురించి మాట్లాడే అధికారం గాని ఏనాడో మీరు పోగొట్టుకున్నారు. వస్తాను.
Damn it.
అయ్యగారు పోస్ట్.
లక్ష్మి, నేను లేనప్పుడు మా అమ్మ వైద్యానికి డబ్బిచ్చి సాయపడ్డందుకు చాలా thanks.
రాము, కావాల్సిన మనుషుల మధ్య కృతజ్ఞతలు రుణపడ్డాలు ఉండకూడదు. మీ అమ్మగారి విషయంలో యాదికి ఎంత బాధ్యత ఉందో అంతకంటే నాకు ఎక్కువే ఉంది, కాదంటావా?
నిజాల్ని నీ మాటల్ని కాదని ఎలా అనగలను? క్లాస్కి టైం అయింది, పద.
మా ఊరి ప్రజల్ని గింటయ్యా గీ గీగవయ్య అనే రెండు పందికొక్కులు దోచుకు తింటున్నారు. డామిట్, ఎవరు మా గురించి పేపర్లో రాసింది?
రాఘవయ్య, రాఘవయ్య, దుకాణం పునాదులు కదిలిపోతున్నాయి. చెకింగ్ కొత్తామని పట్నం నుంచి తాకీదు వచ్చిందయ్యా.
నీ దుకాణం పునాదులే కాదయ్యా, నా ఇంటి పునాదులు కూడా కదిలే. ఇదిగో నాకు వచ్చింది వెధవ నోటీస్.
నీకునా
నీకు జయ, మీ ఇద్దరికి జయ, మీ ఇద్దరికి జయ, మీ ఇద్దరికి జయ.
ఏంటి ఏంటా నీ గోళ?
ఏ పేపర్లో పడ్డాయి మీ ఇద్దరి పేర్లు.
మేము చూసాంలే. ఎలా ఇంటికి నోరు మూసుకుని వెళ్ళు.
ఈ వెధవని ఇంటికి పోలిస్తే దారి పొడుగునా మన గురించి చెప్తూ వెళ్తాడు. రై, ఈ విషయం తెలియదాకా నువ్వు చుట్టుకోమని
పెరట్లోకి రా.
పెరట్లోకి రా, వెళ్ళు.
తోకొకటి తక్కువ.
అసలు ఏ తుంటరదవ చేసి ఉంటాడంట ఈ పని?
ఇంత తెగేసి రాశాడంటే ఎవడో మన విషయం తెలిసిన వాడే రాసి ఉండాలయ్యా.
ఒరే ఎంకన్నా, మన ఊరు గురించి పేపర్లో పడింది రోయ్.
ఏమని రోయ్?
అనగనగా గింటయ్య గేకవయ్య అనే రెండు పందికొక్కులు దాచినపల్లి గ్రామాన్ని దోచుకుంటున్నాయంట్రా.
అసలు మన ఊళ్ళో గింటయ్య గీగయ్య అంటే ఎవర్రా?
ఎవరా?
అమ్మ కూర నా కొడకల్లారా, అసలు పెద్దోళ్ళు గొడవలు మీకు ఎందుకురా ఎదవల్లారా?
ఉల్లిపాయలంత లేరు, ఏమిటో పెద్ద పేపర్ చదివినట్టు కబుర్లు చెప్తున్నారు. రేయ్, ఎక్కడ చదివారా పేపరు? అసలు మన ఊళ్ళోకి పేపర్లు ఎలా వచ్చాయి, ఎవరిచ్చారు?
ఎవడిచ్చాడురా మీకు?
నేను ఈ రోజు నుంచి ఈ ఊళ్ళో జరిగే ప్రతి అరాచకం బయట ప్రపంచానికి తెలుస్తుంది. బయట ప్రపంచంలో జరిగే ప్రతి మంచి పని ఈ ఊరికి తెలుస్తుంది. ఇన్నేళ్ల నుంచి మీరు చీకట్లో దాచేసిన ఈ గ్రామం ఇప్పుడిప్పుడే మేలుకుంటుందని గ్రహించండి. దానికి నిదర్శనం ఇదే. పిల్లలు, స్కూల్కి పదండి.
చూశావా ఎలా కొట్టించాడో? చెప్పు దెబ్బ. ఎత్తుతా ఎత్తుతా అని మమ్మల్ని ఊరించడం కాదు, ఏదో ఒక అవతారం ఎత్తవయ్యా బాబు.
ఎత్తేస్తాను ఎత్తేస్తాను. రాజకీయ అవతారం ఎత్తి హైదరాబాద్ వెళ్ళి అక్కడి నుంచి వీడు చెప్పు తీసుకొట్టించకపోతే నా పేరు దాచినపల్లి హిట్లర్ కాదు. నువ్వు అలా చూస్తూ ఉండు.
అది
ఈ కథ వల్ల మనకి తెలిసింది ఏమిటంటే ఐకమత్యమే మహాబలము.
బలవంతమైన సర్పము
అంటే మనం అందరూ కలిసి ఉంటే ఎవ్వరూ ఏమీ చేయలేరన్నమాట.
చలిచీమల చేత చిక్కి
తెలిసిందా?
చావదే సుమతి.
రండి రండి, ఇవాళ అటో ఇటో తెలిపోవాలి.
ఐకమత్యమే మహాబలము.
ఏ స్టాప్ స్టాప్ the పాఠం. ఒరే రాము, ఇప్పటికి చెప్పిన పాఠాలు చాలు, నువ్వు ముందు బయటికి నడు.
ఏమిటి మీరు అనేది?
ఏమిటా చెప్పవయ్యా?
నిన్ను మన్య పడవల్లో ముదనష్టపు స్కూల్కి బదిలీ చేశారు. ఇవిగో ఆర్డర్స్, తీసుకెళ్ళి అక్కడ కుక్కలకి నక్కలకి ఐకమత్యం పాఠాలు నేర్పు.
మాస్టర్ స్కూల్లోంచి అంటాకే లేదు.
ఆగండి ఆగండి అలాగా. ఏట్రా ఊరికాల నిలబడి చూస్తారో? కుడి చేయడం చేయలేకుండా మనోళ్ళని గూడు పళ్ళు కల్పించాడు. మనోళ్ళని తీసేయండి.
తీసుకెళ్ళండి రా.
గూడిపు కూర నా కొడకల్లారా, ఆ తెల్ల సొక్కాలు రంగు నిక్కలు ఇప్పేసి గోచి కొట్లు ఎట్టుకుని గొట్లం తోలుకుంటారా యాదవల్లారా.
ఇప్పుడు తెలిసిందా హిట్లర్ రాఘవయ్య సంగతి ఏమిటో? మర్యాదగా నీ పని నువ్వు చూసుకోరా అంటే మా జోలికి వస్తావా? ఏదో లొట్టికాయ ఉద్యోగం ఒకటి దొరికింది కదా మాకు ఎదురు తిరుగుతావా? ఇప్పుడు తిరగరా,
నాలుగు రూపాయలు వచ్చే ఉద్యోగం దొరికేటప్పటికి నా వ్యాపారం జోలికొస్తావురా నువ్వు?
పెద్దలు ఎదిరించావు, ఊళ్ళో ఉండే యోగం కూడా లేకుండా పోయింది. ఇప్పుడు ఎదిరించడం చూద్దాం.
నాలుగు ముక్కలు వంట పట్టినంత మాత్రం ఊళ్ళో పెద్దలకే నీతులు చెప్తావా? ఇప్పుడు రోడ్డు మీద పడ్డావు, ఇప్పుడు చెప్పు అమ్మా నీతులు.
చెప్పరా చెప్పు. బోడి ఆశయాలు ఆదర్శాలని పటం కట్టుకు ఊరేగేవే, ఇప్పుడు చెప్పు. కొంపలో డబ్బు లేదు, ఊరు వెళ్ళకపోతే ఉద్యోగం లేదు, ఉద్యోగం లేకపోతే తిండి లేదు, ఎవడి సాయం లేదు, నా సానుభూతి అంతకన్నా లేదు, ఒంటరి వెధవి. ఏ సాయంత్రం నీ ఆశయాలు? ఇప్పుడు అర్థమైందా హిట్లర్ రాఘవయ్య అవతారం ఎత్తితే ఏం చేయగలడు?
అర్థమైంది, కానీ మీకు అర్థం కాంది నేను చెప్తాను వినండి.
ఉదయించే సూర్యుడిని ఆపడం, ఉరికే జలపాతాన్ని నిలపడం మీ తరం కాదు. నా ఉద్యోగాన్ని ఈ ఊరి నుంచి ట్రాన్స్ఫర్ చేయించగలిగారు కానీ నన్ను ఈ ఊరి నుంచి ట్రాన్స్ఫర్ చేయించలేరు.
ఆహా, ఉద్యోగం పోయింది కదూ, నా ఆశయాలు నా ఆశయాలని డప్పు వాయించుకుంటూ ఊళ్ళో తిరుగుతాడే.
ఆశయాల రోగి అని మూర్చి బిళ్ళ కట్టుకున్నట్టు మెళ్ళ ఓ పిల్ల కట్టు తిరుగుతాడు.
ఆపండి. అనుకున్న ఆశయం సాధించడానికి కావలసింది తిండి కాదు, బట్ట కాదు, మీలాంటి స్వార్థ పరుల అండదండలో కాదు. లక్ష్యాన్ని సాధించాలనే పట్టుదల, దేనికి తలవంచని ఆత్మవిశ్వాసం, ఆదర్శాన్ని మర్చిపోని చిత్తశుద్ధి, ఇవన్నీ కలిసున్న వ్యక్తి సమాజానికి శక్తి అవుతాడు. ఆ శక్తిని మీలాంటి ఆషాఢభూతులు ఏమీ చేయలేరు. రాఘవయ్య, నేను అవతారం ఎత్తుతాను. అది ఒక మహాశక్తిలా మీ కళ్ళకు కనిపించేట్టు చేస్తాను. మీ కళ్ళ ముందే ఈ ఊళ్ళోనే ఉండి ఇక్కడే మరో ప్రపంచాన్ని సృష్టిస్తాను.